A man, come here. ఊటీలో ఉన్న నా మనవడు చందుని రమ్మని నెల రోజుల క్రితం ఉత్తరం రాసి దాన్ని పోస్ట్ చేయరా అని నీ చేతికిచ్చాను. వేశావా? డబ్బాలో వేశావా అని అడుగుతున్నాను, మాట్లాడవేంట్రా?
ఏంటే నేను ఎవరు, ఎంతకాలంగా ఇక్కడ పనిచేస్తున్నాను,
ఏంటి నౌకరు? నువ్వు పుట్టినప్పటి నుంచి ఇక్కడే పనిచేస్తున్నావు,
ఎందుకు ఇంతకాలంగా నన్ను ఉంచుకున్నారు మీరు కదా?
నువ్వు నమ్మకస్తుడి కాబట్టి.
మరి ఎక్కడో ఊటీలో ఉన్న మీ మనవడికి అర్జెంటుగా రమ్మని ఒక ఉత్తరం రాసి నమ్మకస్తుడైన నౌకరికి నాకు పోస్ట్ చేయమని ఇచ్చిన తర్వాత పోస్ట్ చేసావని తిరిగి ఇప్పుడు నన్ను అడుగుతున్నారా? మనిషి మీద నమ్మకం ఉండాలండి. అంత నమ్మకం లేనప్పుడు నాకెందుకు ఆ ఉత్తరం ఇవ్వడం? ఇదిగో మీ ఉత్తరం మీరే పోస్ట్ చేసుకోండి.
అరే హాయ్, ఏంటి ఇలా వచ్చారు?
సరదాగా వచ్చాను.
ఓ I see.
అవును, ఫోన్లో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నారట.
అది మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదండి.
పర్లేదు చెప్పండి.
చెప్తే మీరు ఫీల్ అవుతారు.
నేనే ఫీల్ అవ్వను, పర్లేదు చెప్పండి.
చెప్పచ్చు, వదిలేండి, చెప్పేస్తే కన్ఫర్మ్గా ఫీల్ అయిపోతారు.
నేనే ఫీల్ అవ్వనని చెప్తున్నాను కదా, పర్లేదు చెప్పండి.
సరేనండి, సరే, నేను ఇంత ఫోర్స్గా అడుగుతుంటే చెప్పేస్తాను. ఓకే. Oh excuse me.
ఈ ఫోన్ ఎప్పుడు రావాలా?
హలో
హాయ్ చందు, నేను రా తాతయ్యని మాట్లాడుతున్నా.
తాతయ్య, మా తాతయ్య is very close to me.
okay,
Excuse me.
ఏంట్రా ఊటీ వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయావు, నువ్వు లేకపోతే నాకు ఎంత బోర్ కొడుతుందో తెలుసా? అసలు నన్ను మర్చిపోయావా ఏంటి?
అబ్బే ఏం లేదు తాతయ్య.
అది సరే గానీ నీకు గుడ్ న్యూస్ రా, నీ అన్నయ్యకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది.
ఏంటి పెళ్లి ఫిక్స్ అయిపోయిందా? ఎవరినాడు పెళ్లి ఫిక్స్ చేశారు?
అదేంట్రా, అందరికీ తెలిసిన సంబంధమే కదా.
అసలు పెళ్లికేంటి ఇంత తొందర?
తొందర ఏమొచ్చిందా? అన్నయ్య పెళ్లి ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని నువ్వే కదరా అన్నావు.
అమ్మాయి నచ్చాలి కదా తాతయ్య.
ఏంటి నచ్చాలా? మీ అన్నయ్యకి నచ్చిన పెళ్ళే కదరా.
తాతయ్య ఒకరి మనసులో ఒకరు అర్థం చేసుకోవాలి కదా.
కొత్తగా ఇప్పుడు మనసును అర్థం చేసుకోవడం ఏంట్రా?
కనీసం నెల రోజులు కూడా పరిచయం లేకపోతే ఎలా తాతయ్య?
రే, కొంపదీసి వాటర్ అనుకుని వాట్కా కొట్టేశావా? వాళ్ళు రెండేళ్ల నుంచి ప్రేమించుకుంటుంటే ఇప్పుడు నువ్వు కొత్తగా నెల రోజులన్నా పరిచయం ఉండద్దా అంటావేంట్రా?
ముక్కు మొహం తెలియని పిల్లని పెళ్లి చేసుకోవడం చాలా తప్పు తాతయ్య.
మళ్ళీ ట్విస్ట్ ఏంట్రా? మీ అన్నయ్యలు ఎవరు సంజ ముక్కు మొహం తెలియని పిల్ల అంటావేంటి? నీకు పిచ్చెక్కిందా, లేక నాకు పిచ్చెక్కిందా, ఈ ఫోన్ పిచ్చెక్కిందా?
సారీ తాతయ్య, మీరు ఎంతైనా చెప్పండి, ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. ఒప్పుకోనని చెప్పాను కదా. No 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 no, నేను ఫోన్ పెట్టేస్తాను అంతే. చచ్చా, ఏంటండి ఓల్డ్ పీపుల్ మళ్ళీ యంగ్ పీపుల్ ఫీలింగ్స్ అర్థం చేసుకోరేంటి? అసలు మన పెళ్లి విషయంలో, అదే నా పెళ్లి విషయంలో వాళ్ళ పతనం ఏంటి?
పెద్దవాళ్ళు కదా, అన్ని విషయాలు బాగా ఆలోచించి ఉంటారు.
ఏంటండి వాళ్ళు ఆలోచించేది? నా డిసిషన్ ఏం అక్కర్లేదా? ఇప్పుడు వైఫ్ అంటే ఎవరండి? Life partner. Life partner అంటే వైఫ్ అండి.
ఇప్పుడు సపోజ్ నేనంటే మీకు చాలా ఇష్టం అండి అనుకోండి, మీరు నన్ను ప్రేమిస్తున్నారు అది అనుకోండి, నన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు ఇది చేసి అనుకోండి. ఇప్పుడు సడన్ గా మీ వాళ్ళు వచ్చి మీ మ్యాచ్ ని వేరే వాడితో ఫిక్స్ చేశారు. మీరు వెళ్ళి వాడిని చేసుకుంటారా నన్ను చేసుకుంటారా? మీరే చెప్పండి చెప్పండి.
మిమ్మల్ని చేసుకుంటాను.
Thanks అండి. అదే కనీసం మీరైనా అర్థం చేసుకుని ఒక మంచి సజెషన్ ఇచ్చారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదే. That's the generation gap between all of us. దానికి all the youngsters facing lot of problems. Anyhow, నేను అనవసరంగా నా ప్రాబ్లం మీకు చెప్పి మిమ్మల్ని అప్సెట్ చేసి నేను అప్సెట్ అయ్యాను. I can't handle all this. See you again. మళ్ళీ వచ్చి కలుస్తాను. బాయ్.
ఎక్స్క్యూజ్ మీ, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నారు.
నైట్ నైన్ ఓ క్లాక్ ఫోన్ చేసి చెప్తాను.
ముఖ్యమైన విషయం అంటే ఏమై ఉంటుంది? నిన్నటి నుంచి టెన్షన్ పెడుతున్నాడే. ఒకవేళ I love you చెప్తాడా? త్వరగా చేయరా బాబు. హలో,
కాస్త గీతను పిలుస్తారండి.
గీత లేదండి, మీ ఫోన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? నేను ఫోన్ చేస్తాను చెప్పానే.
నైన్ ఓ క్లాక్ ఫోన్ చేస్తానని చెప్పి ఇప్పుడా ఫోన్ చేసేది? పంక్చువాలిటీ మెయింటైన్ చేయక్కర్లేదు. తను మాత్రం ఎంతసేపని వెయిట్ చేస్తుంది?
వెయిట్ చేసి వెళ్ళిపోయిందా?
వెయిట్ చేసింది కానీ చాలాసేపేం కాదు, కొంచెంసేపు వెయిట్ చేసింది, వెళ్ళిపోయింది.
నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్దాం అనుకున్నానే. సర్లే, రేపు ఫోన్ చేస్తాను.
హలో, ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటో నాకు చెప్పండి, నేను మెసేజ్ పాస్ చేస్తాను.
చాలా పర్సనల్ విషయం అండి.
పర్లేదండి, నేను గీత చాలా క్లోజ్ ఫ్రెండ్స్, మా మధ్య నో సీక్రెట్స్. మీరు చెప్పండి, నేను పాస్ చేస్తాను.
మీరు తప్పకుండా పాస్ చేస్తారుగా?
డెఫినెట్గా చేస్తాను.
అయితే సరే.
యూ, నేను గీతని కాదని తెలిసి కూడా కిసిస్తావా?
నువ్వు గీతని నాకు తెలుసు, అది నీ నోటితో చెప్పిద్దామనే కిసిచ్చాను.
అందుకని కిసిస్తావా? సరే, ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటో చెప్పు.
రేపు నా బర్త్డే.
ఇదే నా ముఖ్యమైన విషయం.
ఏంటంటే నా బర్త్డే పార్టీ ముఖ్యమైన విషయం కదా. రేపు నా బర్త్డే పార్టీకి వస్తున్నారు మీరు.
సారీ, నేను రాను.
రేపు మీరు వస్తున్నారు.
నేను రాను.
మీరు తప్పకుండా వస్తున్నారు.
నేను తప్పకుండా రాను రాను రాను.
ఓ, ఎనిమిది సెకండ్లో మళ్ళీ తెస్తుంది చూడండి. తప్పకుండా వస్తున్నారు.
ఏంటమ్మా రేపు నీ బర్త్డేనా?
అవును,
మరి రెండు నెలల క్రితం చేసుకున్నావు అదేంటిది?
పుట్టినరోజు, బర్త్డే.
మరి ఇది అలాగా?
అయ్యో,
హాయ్.
హాయ్.
ఏంటి ఒంటరిగా కూర్చున్నారు? బర్త్డే అని చెప్పారు, ఎవరు లేరేంటి?
నువ్వు రానని చెప్పావుగా, అందుకే ఎవరిని పిలవలేదు.
నేను రానని చెప్తే మానేస్తారా? బర్త్డే అనేది లైఫ్లో ఎంత సంతోషమైన విషయం తెలుసా? దాన్ని మిస్ చేస్తే ఎలా? నిన్న రాత్రి మీ ఫోన్ కోసం ఎంతసేపు వెయిట్ చేశానో తెలుసా? మీరే లేటుగా ఫోన్ చేశారు. కోపం వచ్చింది, రానని చెప్పాను. దానికి అప్సెట్ అయితే ఎలా? ఒక అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదు అంటే ఇష్టం ఉందని అర్థం, రాను అంటే వస్తానని అర్థం. ఆ మాత్రం తెలీదా మీకు? అసలు తప్పంతా నాదే. మీరు ఎంతో అభిమానంతో నన్ను ఇన్వైట్ చేస్తే నో అన్నాను. ఛ! హ్యాపీగా స్పెండ్ చేయాల్సిన మీ బర్త్డే నా వల్ల స్పాయిల్ అయ్యి. ఎందుకు అబద్ధం చెప్పావు?
సర్ప్రైజింగ్గా ఉంటుందని.
ఒకవేళ నేను రాకపోతే?
నువ్వు వస్తావని నాకు తెలుసు. అదే ప్రేమలో ఉన్న గమ్మత్తు. I love you.
ఏంట్రా నువ్వు చెప్పింది నిజమా? నువ్వు ఆ అమ్మాయిని ఎలా రా?
ఏయ్, నేను అప్పుడే చెప్పాను కదరా, మా ఓడు ఏ అమ్మాయినా సరే ట్యాక్లింగ్ చేశాడంటే ఫ్లాట్ అయిపోవాల్సిందే. ఇదిగో మ్యాటర్ అయిపోయింది సార్. హాయ్ ఏక్తాముకి, thank you. ఇవన్నీ మా మామూలేరా. ఇదిగో సిగ్నల్ ఇచ్చాడు, వెళ్తావే? ఓకేరా, బాయ్.
ఓకేరా బాయ్. బాయ్ చందు.
దా చందు, ఎక్కు.
సీవురా.
Chandu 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 Chandu.
భలే వాడిరా చందు, నువ్వు ఫ్లైట్కి వస్తాన్నావు కదా, నేను ఎయిర్పోర్ట్కి వెళితే నువ్వు సడన్ గా ట్రైన్లో వచ్చి భలే థ్రిల్ చేసావే. అసలు ఇది ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యేవాడు చేసే పనేనంటారా? ఇక్కడేమో మీ అన్నయ్య పెళ్లి సెటిల్ అయింది, బోల్డ్ పనులు ఉండిపోయినాయి, నువ్వు వెళ్ళి ఊటీలో సెటిల్ అయిపోయావు. ఏంట్రా ఇది? ఏంట్రా డల్గా ఉన్నావు? Any problem?
అదిగా తాతయ్య, ఒక అమ్మాయి.
ఎక్స్పెక్ట్ చేశా. ఆ రోజు నువ్వు ఫోన్లో నన్ను కన్ఫ్యూజ్ చేసి నాకు మెంటల్ తెప్పించినప్పుడే ఇలాంటి మ్యాటర్ ఏదో టచ్ అయి ఉంటది అని. ఏంటి అమ్మాయి నో అందా?
అదిగా తాతయ్య, ఏదో తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను.
తప్పు చెయ్యకపోతే ఫీల్ అవ్వాలి కానీ తప్పు చేస్తే ఫీల్ అవ్వటం ఎందుకురా? అంటే ఏంటి, ఆ అమ్మాయి ఏమైనా సెంటిమెంటల్ టచ్ ఇచ్చిందా? My dear grand son, చాలా మంది ఆడపిల్లలు ఇలా సెంటిమెంట్ టచ్ ఇచ్చి నీతో సెటిల్ అయిపోవడం ట్రై చేస్తారు. You must be very careful with them.
అదిగా తాతయ్య, మిగతా వాళ్ళ విషయం వేరు, ఈ అమ్మాయి విషయం వేరు.
వేరే అయితే ఏంటి, ఎక్కడ విషయం అక్కడ మర్చిపోయి ముందుకు ప్రొసీడ్ అయిపోవాలి. అదే కదా మన పాలసీ. ఇట్లాంటి వాటి గురించి ఎక్కువ ఆలోచించి తలనొప్పి తెచ్చుకోబోక. అవతల మీ అన్నయ్య పెళ్లి దగ్గర పడింది, బోల్డు పనులున్నాయి. పద పదరా, నేను చెప్తారా రా పదా.
అదిగా.